హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారా? ప్రతి ఒక్కరూ గొప్ప గొప్ప కలలు కంటాం కదా. మన జీవితంలో ఏదైనా పెద్ద విజయాన్ని సాధించాలని అందరూ అనుకుంటాం. ఆ లక్ష్యాన్ని మీ ముందున్న పేదరికం, కష్టాలు అడ్డంకులుగా అడ్డుగా నిలుస్తున్నాయని బాధపడుతున్నారా? ఈ రోజు నేను చెప్పబోయే కథ వింటే మీరు పడుతున్న కష్టాలన్నీ మీ విజయానికి మెట్లుగా ఎలా మారుతాయో అర్థమవుతుంది. ఈమె పేరు డాక్టర్ సాకే భారతి. ఆమె జీవితం ఒక సవాలు. ఒకవైపు కూలి పనులు, మరోవైపు కుటుంబ బాధ్యతలు. కానీ వీటన్నిటి మధ్యన ఆమె ఏకంగా డాక్టరేట్ సాధించారు. ఆమె విజయ రహస్యం ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే. ఇది అనంతపురం జిల్లాకు చెందిన సాకే భారతి గారి నిజ జీవిత కథ. భారతి గారిది కటిక పేదరికం. వారి కుటుంబం రోజువారీ కూలి పనులపై ఆధారపడి జీవించేది. ఉండడానికి సరైన ఇల్లు కూడా లేదు. చిన్నప్పటి నుంచి బాగా చదువుకోవాలనే కలలు కన్న భారతి గారికి పదవ తరగతి పూర్తి కాగానే పెళ్లి చేశారు. దాంతో ఆమె చదువు ఆగిపోయింది. చదువుపై ఆమెకున్న తపనను, మనసులో మాటను ఆమె భర్త శివప్రసాద్ గారు అర్థం చేసుకున్నారు. నేనున్నాను, నువ్వు చదువుకో అనే ధైర్యాన్ని ఇచ్చారు. ఆ ధైర్యంతోటే ఆమె మళ్ళీ తన పుస్తకాన్ని చేతపట్టారు. ఆమె ఇంటర్, డిగ్రీ, పీజీ వరకు చదువుకున్నారు. కానీ చదువుకునేటప్పుడు కూడా పేదరికం ఆమెను వదలలేదు. కుటుంబం గడవాలంటేనే చాలా కష్టంగా ఉండేది. రోజువారీ కూలి పనులకు వెళ్తే తప్ప రోజు గడవని స్థితి. అందుకే ఆమె కొన్ని రోజులు కాలేజీకి వెళ్ళి మిగతా రోజుల్లో కూలి పనులు చేస్తూ తన చిన్న కూతు అదే తనకు ఒక చిన్న కూతురుంది. తన ఆళ్ళ పనులు కూడా చూసుకుంటూ చదువుకున్నారు. అలాగే ఆవిడ పీహెచ్‌డీ చేయాలని ఆలోచన వచ్చినప్పుడు చాలామంది నీ మొహానికి పీహెచ్‌డీ ఎందుకు, అవసరమా అంటూ అవమానించారు. కానీ ఆమె వాటన్నిటిని పట్టించుకోకుండా ఎలాగైనా నేను పీహెచ్‌డీ సాధించాలని ఒక పట్టుదలతో ఆవిడ నిశ్చయించుకున్నారు. చివరికి అడ్డంకులన్నింటినీ ఛేదించి దినసరి కూలీగా పనులు చేసుకుంటూ శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో కెమిస్ట్రీలో పీహెచ్‌డీ పట్టాను అందుకున్నారు. తనను అవమానించిన వారి నోళ్లు మోయించాలనే ఆమె కష్టపడి విజయం సాధించారు. ఒక యూనివర్సిటీలో ఉద్యోగం సాధించి తన కుటుంబ జీవితాలను బాగు చేసుకోవాలనేది ఆమె లక్ష్యం. చూశారు కదా, ఇంత కష్టపడి ఆవిడ చదువుకొని ఈరోజు ఈ స్టేజ్కి వచ్చారంటే అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఈ రోజు నీ స్థాయిని నిలబడి ఉంటారు. మనం చిన్న ప్రాబ్లం వస్తేనే అయ్యో దేవుడా నాకేంటి ఇంత కష్టాన్ని ఇచ్చావని అంటాం కదా. అలాగే ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు మన వల్ల అవుతుందా, ఎందుకోలే మన వల్ల కాదేమోలే అని క్విట్ చేస్తాం కదా. కానీ ఏదైనా సంకల్పం మన మనసులో ఉంటే ఎంతో ధైర్యంతో ముందుకెళ్తే ఖచ్చితంగా అది సాధించగలమని చెప్పేసి ఈ భారతి గారు నిరూపించారు. అలాగే మీ జీవితంలో ఏదైనా సాధించలేనిది ఆగిపోయి ఉంటే గనక ఈ స్టోరీ ద్వారా మీరు ఇన్స్పైర్ అయ్యి ముందుకు వెళ్తారని కోరుకుంటూ నేను ఈ వీడియో చేశాను. మీకు ఒక విషయం తెలుసా? ఈవిడ ఊరు నుంచి చదువుకోవడానికి వెళ్ళాలంటే దాదాపు నలభై కిలోమీటర్లు జర్నీ చేయాలి. అది కూడా బస్ ట్రావెలింగ్. సాయంత్రం మళ్ళీ తిరిగి వచ్చి ఇంట్లో పనులు చేసుకుంటూ ఆవిడ కష్టపడి చదువుకొని ఈ రోజున ఇంత ఇంత పెద్ద స్థాయిలో నిలబడ్డారు కదా! ఇలాంటి వాళ్ళు మనకి ఎంతో ఆదర్శం. ఆమె జీవితం మనందరికీ చెప్పే విలువైన పాఠం ఒక్కటే. మీ లక్ష్యానికి పేదరికం, వయసు, కష్టాలు, అడ్డంకులు ఏమీ అడ్డుకావు. మీ సంకల్పమే మీ గొప్ప ఆస్తి. భారతి గారికి డబ్బు లేదు, కానీ చదువుకోవాలని సంకల్పం ఉంది. మీ చుట్టూ ఉన్న ప్రతికూల పరిస్థితులు మిమ్మల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తాయి. కానీ మీ మనసులో ఉన్న పట్టుదల వాటిని తట్టుకొని నిలబడేలా చేస్తుంది. అపజయం ఒక మెట్టు మాత్రమే. ఎవరైనా మిమ్మల్ని అవమానిస్తే ఆ మాటలను మనసులో పెట్టుకొని మరింత గట్టిగా ప్రయత్నించండి. మీ విజయం వాళ్ళకు సమాధానం చెప్పాలి. నేను మీకు ఈరోజు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఒక రోజు కూలి పని చేస్తూ మరో రోజు కాలేజీకి వెళ్ళి డాక్టరేట్ సాధించిన సాకే భారతి గారిలాగా మీరు కూడా ఎంత పెద్ద కష్టాన్నైనా దాన్ని మీ విజయానికి శక్తిగా మార్చుకోండి. లక్ష్యాన్ని సాధించే వరకు పోరాడండి. మీ విజయం మీ సొంతమవుతుంది.